రేపు భోగి మరియు పౌర్ణమి. ఈరోజు ఇలా కలిసి రావటం చాలా అరుదు. అరుదైన రోజు గుమ్మంపై వీటిని చల్లితే చాలు లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. భోగి రోజు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి గుమ్మంపై వీటిని చల్లండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళమన్నా వెళ్ళదు. భోగ భాగ్యాలను ప్రసాదించే భోగి రోజు గుమ్మంపై వీటిని చల్లితే మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనలో చాలామందికి ఇంటిలో ఉండాలంటే నచ్చదు. ఇంటిలో ఒక్కరే ఉండాలంటే భయం వేస్తూ ఉంటుంది. ఇంటిలో డబ్బు నిలబడకపోవటం, కుటుంబ సభ్యులు తరచూ అనారోగ్య సమస్యలను ఎదుర్కోవటం, పనులలో ఆటంకాలు కలగటం, ఇవన్నీ ఇంటిలో నెగటివ్ ఎనర్జీ ఉంటేనే జరుగుతాయి. మీపై కానీ మీ ఇంటిపై కానీ నరదృష్టి ఎఫెక్ట్ ఉంటే మీకు ఏ విషయంలో కలిసి రాదు. డబ్బు నిల్వ చేసినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది నరదృష్టితో బాధపడుతూ ఉంటారు. మనం కొంచెం సుఖంగా ఉన్నా చూడలేని వారు ఉంటారు. బద్ధకంగా నీరసంగా ఉంటూ ఉంటారు. చదువుపై ఆసక్తి చూపించరు పిల్లలు. మీ ఇంటిలో కూడా ఇలాంటి సమస్యలు ఉంటే వాటిని తొలగించుకోవటానికి భోగి రోజు గుమ్మంపై వీటిని చల్లండి. గుమ్మంపై వీటిని చల్లడం వల్ల మీ ఇల్లంతా పరిశుభ్రం అవుతుంది. ఇల్లు పరిశుభ్రమైతే లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం. లక్ష్మీదేవి గుమ్మంలో నివాసం ఉంటుందని పెద్దలు అంటూ ఉంటారు. మన గుమ్మం దగ్గర చేసే పనులు మన ఇంట్లోకి వచ్చే పాజిటివ్ లేదా నెగటివ్ ఎనర్జీ ఆధారపడి ఉంటుంది. అందుకే గడపని చాలా పవిత్రంగా చూసుకోవాలి. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజలు ముఖ్యమైనవి రెండు. అందులో ఒకటి ఇలవేల్పును కొలుచుకోవటం, రెండవది ఇంటి గడపకు పూజ చేయటం. ఇంటి గడపను సింహద్వారం అని, లక్ష్మీ ద్వారలక్ష్మి అని కూడా అంటారు. గడపకు పసుపు కుంకుమలు పెట్టడం చాలామందికి తెలిసిన విషయమే. ఎందుకు పెట్టాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా చేస్తూ ఉన్నారు. గుమ్మానికి తోరణం కట్టి తోరణాలు కడతారు. దేవతలను ఇంట్లోకి గౌరవ ఆహ్వానం పలకడం అని, ఎటువంటి అమంగళం ఇంట్లోకి రాకూడదు అని గడపకు పూజ చేయాలని మన పండితులు చెబుతూ ఉన్నారు. మన సాంప్రదాయాలలో మనకి ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మన ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లో అడుగు పెడుతుంది. మన ఇంట్లోకి ధనము, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలని, ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో ఇష్టంగా వస్తుందని చెప్తూ ఉంటారు.
వారానికి ఒక్కసారి అయినా పూజ చేయాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ, బియ్యం పిండితో ముగ్గు వేయాలి. మీరు గుమ్మానికి పెయింట్ వేసిన పసుపు రాసి బొట్లు పెట్టాలి. ఇంకా మనలో చాలామంది గుమ్మంపై బియ్యం పిండితో గీతలు, ముగ్గులు వేస్తూ ఉంటారు. అలా వేయటం వల్ల ఇంట్లంతా పిండి అవుతుంది. గుమ్మం పైన మొత్తం బియ్యం పిండితో ముగ్గు వేయకుండా గుమ్మం సైడ్ చిన్న పద్మ ముగ్గు వేయండి, లేదా గుమ్మానికి సైడ్స్ పద్మ ముగ్గు వేయండి. ఇలా శుభ్రంగా ఉంటుంది. ఇలా గుమ్మానికి బొట్లు పెట్టి గుమ్మానికి పక్కన ముగ్గు వేశాక పువ్వులను పెట్టాలి. రేపు భోగి రోజు కూడా మీరు గుమ్మాన్ని చక్కగా ఈ విధంగా అలంకరించుకోండి. ఇక భోగి రోజు గుమ్మంపై ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈరోజు గుమ్మంపై ఏం చల్లాలో తెలుసుకుందాం. లక్ష్మీనారాయణులను పూజించాక ఒక గ్లాస్ తీసుకోండి. అందులో గంగాజలం కానీ రోజ్ వాటర్ను కానీ పోయండి. వీటిని కొంచెం పోసి అందులో కొన్ని వాటర్ను కూడా పోయండి. ఆ వాటర్లో లవంగాలను పొడి చేసి వేయండి. ఈ విధంగా 5 లేదా 6 లవంగాలను తీసుకుని వాటిని పొడి చేసి వాటర్లో వేయండి. తర్వాత కర్పూరాన్ని కూడా పొడి చేసి వాటర్లో వేయండి. గంగాజలం లేదా రోజ్ వాటర్ ఈ పరిహారంలో ఉపయోగించడం వల్ల మీ ఇల్లు పరిశుభ్రంగా అవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతుంది. ఇక ఈ లవంగాలను ఈ పరిహారంలో వాడడం వల్ల చాలా ప్రయోగాలు ఉన్నాయి, ఫలితాలు ఉన్నాయి. లవంగాలు నెగటివ్ ఎనర్జీని త్వరగా ఇంటి నుండి బయటకు పంపుతాయి. లవంగాలు నరదృష్టిని లాగేసుకుంటాయి. పరిహార శాస్త్రంలో లవంగాలకు ఉన్న శక్తి అంతా ఇంతా కాదు. లవంగాలకు దిష్టి దోషాలను తొలగించే అపారమైనటువంటి శక్తి ఉంది. మసాలా దినుసులలో లవంగాలు ఒకటి. ఇవి ఘాటు వాసనను కలిగి ఉంటాయి. వీటిని వాటర్లో వేయటం వల్ల ఆ వాటర్ కూడా ఆ ఘాటు వెళ్తుంది. ఆ నీరు మరింత శక్తివంతంగా మారుతుంది. ఇక కర్పూరం కూడా మంచి సువాసనను కలిగి ఉంటుంది. వీటిని ఈ వాటర్లో వేయటం వల్ల ఆ నీరు పవిత్రంగా మరియు శక్తివంతంగా మారుతాయి. వీటిని నీటిలో వేసి ఆ గ్లాసును మీ చేతిలో పట్టుకొని మాకు ఉన్న దరిద్రం పోవాలి, మేము చేసే ఈ పరిహారానికి మంచి ఫలితం ఉండాలని మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఒక పువ్వు తీసుకుని ఆ పువ్వుతో ఆ నీటిని అన్ని గదులలో చల్లండి. వస్తువులపై, గోడలపై, అన్నింటిపై చల్లండి. ఇలా గోడలపై, వస్తువులపై, కిటికీలపై అన్నింటిపై కూడా చల్లిన తర్వాత మీ ఇంటి ప్రధాన గుమ్మంపై ఆ నీటిని చల్లండి. ఇలా భోగి రోజు ఈ నీటిని చల్లటం వల్ల మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తప్పకుండా బయటకు వెళ్ళిపోతుంది.
ఆ గ్లాస్లో ఇంకా వాటర్ మిగిలితే ఆ వాటర్ ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఇంట్లో పెంచుకునే చెట్ల మొదట్లో పోయవచ్చు. ఇలా భోగి రోజు ఎవరైతే గుమ్మంపై ఈ నీటిని చల్లుతారో వారి ఇంటికి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. నమ్మకంతో చేయండి, తప్పకుండా ఫలితాలను పొందుతారు. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు భోగి రోజు గుమ్మంపై ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిని చల్లి లక్ష్మీదేవిని మీ ఇంటికి వచ్చేలాగా చేసుకుని ఆనందంగా జీవించండి.